తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ బాధ్యతలు తీసుకున్న తర్వాత తన మార్క్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రభుత్వంలో తన టీం రెడీ చేసుకుంటున్నారు సీఎం రేవంత్. ఐపీఎస్ లో బదిలీలు జరిగిపోయాయి. కొన్ని రివ్యూ మీటింగ్ల తర్వాత ఐఏఎస్లకు కూడా ట్రాన్స్ఫర్స్ తప్పవనే ప్రచారం జరుగుతోంది. ఇదంతా ఎలా ఉన్నా బాధ్యతలు తీసుకున్న తర్వాత రేవంత్ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ ప్రభుత్వం నియమించిన యాభై నాలుగు కార్పొరేషన్ చైర్మన్ల నియామకాలను రద్దు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్పర్సన్ గా ఉన్న సాయిచంద్ భార్య రజనీ పదవి కూడా రద్దయింది. దీని గురించి రేవంత్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమయ్యాయి. రజనీని బీఆర్ఎస్ మహిళగా కాకుండా ఉద్యమకారుడి భార్యగా చూడాలని, ఆమెను అదే పదవిలో కొనసాగించాలనే డిమాండ్ కూడా వినిపించింది. అయితే రేవంత్ సర్కార్ నుంచి ఎలాంటి రియాక్షన్ కనిపించలేదు. దీంతో రజనీ కూడా పదవి నుంచి తప్పుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే గిడ్డంగుల సంస్థ ఆఫీసులో చివరి రోజు జరిగిన పరిణామాలకు రజనీ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆఫీసులో సాయి చంద్ ఫోటో తీయడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. స్వయంగా వచ్చి ఫోటో తీసుకెళ్తానని చెప్పారని, అయినా సరే గోడ మీద నుంచి సాయి చంద్ ఫోటో తీయడం చాలా బాధగా ఉంది అంటూ రజనీ కన్నీటి పర్యంతమయ్యారు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు వరకు తన పదవీ కాలం ఉన్నా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి పదవి నుంచి తప్పుకునేందుకు సిద్ధమయ్యానని, ఈలోపు తన భర్త ఫోటోను తీసేసి ఇంత దారుణంగా అవమానిస్తారా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో రజనీ ఈ వీడియో పోస్ట్ చేయగా నెటిజన్లు ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఫోటో ఉన్నంత మాత్రం వచ్చిన ఇబ్బంది ఏంటి? ఓ ఉద్యమకారుణ్ణి, అది చనిపోయిన వ్యక్తికి, ఆయన కుటుంబాన్ని ఇంతలా అవమానించాలా అంటూ కామెంట్లు పెడుతున్నారు.